అత్తయ్య అత్తయ్య అని చెప్పి నిహారిక వేదాన్ని పిలుస్తూ ఉంటుంది. వసంత కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే వేద వచ్చి ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవని ఇంకొక మగాడితో ఎక్కడెక్కడో తిరుగుతుంది అని నిహారిక అనగానే, ఇదిగో అమ్మ కాసేపట్లో అవని పరాయి మగాడితో ఇంటి ముందు కారులో దిగుతుంది, అప్పుడే నువ్వు నమ్ముతావేమో అని వసంత అంటూ ఉంటుంది. వేదాకి ఏం అర్థం కాదు, ఆ ఏమైనా చూస్తూ ఉంటుంది. అప్పుడే రాధాకృష్ణ కృష్ణ అందరూ వచ్చి ఇంకా చూస్తూ ఉంటారు. అప్పుడు ఇంటి ఎదురుగా కారు ఆగుతూ ఉంటుంది. అందరూ బయటకు చూస్తూ ఉంటారు. అదిగో నువ్వు అన్నట్టే కారు వచ్చింది, ఇదిగో ఎవరితో వచ్చిందో చూద్దాం పదండి అని రాధాకృష్ణ అనగానే, అమ్మ రా అమ్మ అని చెప్పి వసంత వేద చేపట్టుకొని ఇంకా బయట తీసుకొస్తూ ఉంటుంది. వేద ఇంకా నిహారిక అందరూ ఇంకా వెనకాలే వస్తూ ఉంటారు. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. ఆవుని అప్పుడే కారు దిగడం గమనిస్తూ ఉంటారు. వెనకాల సత్య కూడా దిగుతూ ఉంటాడు. ఇంకా అదంతా చూసి కృష్ణకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంట్లోకి రా అని ఆవుని సత్య చెప్తూ ఉంటుంది. చూసారా చూసారా అసలు ఎంత ధైర్యంగా మనం ఉండగానే దాన్ని రమ్మంటుందో కృష్ణ అనగానే ఇంకా వేద గమనిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరినీ పరిచయం చేస్తాను రా అని చెప్పి ఆవుని సత్యను పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో అందరూ చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా వేద కూడా చాలా కోపంగా ఆవుని చూస్తూ ఉంటుంది.